వాళ్ళు గుర్తుపెట్టుకో, రామచంద్రమూర్తి యొక్క వైభవం నీకు తెలియదు అన్నాడు. ఈ విధంగా హితోపదేశం చేసినా కూడా వాడు వినలేదుట. ఇక్కడ చూడండి, మారీచుడు చెప్పినటువంటి హితబోధ విననటువంటి విషయం చెప్తు చెప్తున్నారు స్కాందపురాణంలో. మారీచోక్తి ఉపసృత్య గురుమాన్ గురుమాన్ భవతి క్షితౌ. ఎవరైతే ఈ మారీచ రావణ మారీచుల యొక్క సంవాదాన్ని, పంచవటి ప్రదేశాన్ని, రామచంద్రమూర్తి సంచరించే ప్రదేశాన్ని ఎవరైతే వింటారో వారికి రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో జ్ఞానము ఉదయిస్తుందిట. ఎందుకంటే మారీచుడు చెప్పాడు కదా, రామచంద్రమూర్తి యొక్క మహిమంతా వర్ణించాడు కదా, ఈ మహమ మహిమ విన్న వాళ్ళ గురించి చెప్తున్నారు. మణిమయమైనటువంటి శరీర శరీరాన్ని ధరించాట వాడు. ఎప్పుడైతే రావణాసురుడు నిర్బంధించాడో ఆ మారీచుడు వెంటనే ఒక లేడి రూపంలో, మాయలేడి రూపంలో తయారయ్యాట. శరీరం అంతా కూడా బంగారుమయంట, మధ్యలో మణులు పొదిగినట్టుగా ఉందిట. ఒక మాయామృగం, శరీరం నిండా మణులున్నాయట, విచిత్రమైనటువంటి మృగంట. అటువంటి మృగము, ఆ మృగరూపంలో ఉండే మారీచుడు ఈ పంచవటి ఆశ్రమ ప్రదేశానికి వచ్చాట. ప్రహుష్టాచ ఆననా ఆననద్యాంగి మృష్టహారకవర్ణిని. ఆ వచ్చినటువంటి లేడీ లేడీ ఏం చేస్తుందట, అటు ఇటు తిరుగుతూ కొంచెం గడ్డి తిన్నట్టుగా నటిస్తూ లేళ్ల మధ్యలో నుంచి వస్తూ అట్లా సీతాదేవి కనబడుతోంది, మాయమవుతోంది, కనబడుతోంది, మాయమవుతుంది. కేవలం అక్కడే ఉంటే ఆమె మోహపడేది కాదు. ఏ వస్తువు అయితే మనకు కనబడుతూ వెళ్ళిపోతూ ఉంటుందో, ఇప్పుడు మనం బా బాసనలు ఇవ్వడానికి వస్తారు చూడు, మనం బట్టలు, చీరలు, ఇంట్లో ఉండే పాత బట్టలు ఇవ్వడానికి వస్తే పాత గిన్నెలు, స్టీ పాత బట్టలు తీసుకొని స్టీల్ సామాన్లు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తుంటారట, ముందు చిన్న గిన్నెలు చూపిస్తుంటారు, తర్వాత తర్వాత మెల్లిగా పెద్ద గిన్నెలు చూపిస్తారట. పెద్ద గిన్నె చూపించి ఇవేం బట్టలమ్మా ఇంకా పట్టకర పట్టకరా అంటే లోపల ఉండే అల్మారంతా ఖాళీ చేస్తాం మనం. వాడు ఒక్కొక్క గిన్నె చూపించినప్పుడల్లా అల్మార్లోంచి ఒక్కొక్క చీర దిగుతూనే ఉంటుంది. అది ఇంతకుముందు యాభై వేలు కొట్టుండొచ్చు, అత్తగారు ఇచ్చి ఉండొచ్చు, మేనమామ ఇచ్చి ఉండొచ్చు, అన్నీ. అప్పుడు వాళ్ళు ఎవరూ గుర్తురారు. ఎవడన్నా పొరపాటున ఒక చిన్నగా ఇస్త్రీ చేసేవాడు తగలబెడితే ఇది మా మేనమామ ఇచ్చిండయా అని పెద్ద వాడితో పంచాయతీ పెడతారు. అదే వాడు సొట్టమైన గిన్నెలు ఇవ్వడానికి వస్తే అన్నీ ఇచ్చేస్తాం మనం. అట్లాగే సీతాదేవి అఖండమైనటువంటి సౌభాగ్యాన్ని బాధ ఇబ్బంది పెట్టుకుంటూ ఆ వచ్చినటువంటి మృగాన్ని చూస్తూ అత్యంత కుతూహలంతో దాని వెనకే వెళుతోందిట. వెళుతూ ఉంటే మోహించి మోహింపజేసి ఏ చెట్టు చాటుకు వెళ్ళి మాయమయ్యేదిట. ఇక్కడ వాల్మీకి వర్ణిస్తున్నారండి, మనుషులకి అజ్ఞానం ఉంటుంది కానీ పశుపక్ష్యాదులకి అజ్ఞానం ఉండదుట. పశుపక్ష్యాదులకి అజ్ఞానం అనేది ఉండదుట, మానవులకు మాత్రమే అజ్ఞానం ఉంటుంది. ఈ మిగతా లేళ్ళు ఉన్నాయి కదా, ఆ లేళ్ల గుంపుల్లో కనుక ఈ మాయలేడి వెళితే అవి భయపడిపోయి పరిగెత్తేవిట. అబ్బో రాక్షసుడు రాక్షసుడని అవి పరిగెత్తేవిట. ఇంత పశుపక్ష్యాదులకు కూడా కలిగింది కానీ మన ప్రారబ్ధం లే సరిగ్గా లేకపోతే మనం తీసిన గోతిలో మనమే పడతాం. అట్లా సీతాదేవి మోహితురాలైందిట. రాక్షస మాయ వెంటనే సీతాదేవి అడిగిందట రామచంద్రమూర్తితో, నాథా చూశావా బంగారు లేణుని చూశావా అని. ఎక్కడుంది సరిగ్గా చూపించమంటే కనబడుతోంది వెళ్ళిపోతుందంటే అప్పుడు రామచంద్రమూర్తికి చూపించిందట. ఎప్పుడైతే సీతాదేవి రామచంద్రమూర్తితో మాట్లాడుతున్నారో అదే సమయంలో కదలకుండా అక్కడే నిలబడిందిట. అంతవరకు చకితంగా కనబడేటువంటి మాయలేడి స్పష్టంగా కనబడిందిట. చూశాట, అవును బాగుందన్నట్ట. అంటే ఏమి లేదు, ఈ మృగం నాకు కావాలనిపిస్తోంది, దీన్ని పెంచుకోవాలనిపిస్తోంది, కనుక దీన్ని పట్టుకొని రా అన్నదిట. వెంటనే పక్కనే ఉన్నట్ట మన లక్ష్మణస్వామి జ్ఞాని కదా, ఆయన అన్నట్ట. ఈమె అడిగినటువంటి మాట విని చాలా బాధపడ్డాట లక్ష్మణస్వామి. ఈయన ఏమడిగిందట సీతాదేవి, ఆనయైనం మహాబాహో క్రీడార్థంతో భవిష్యతి. ఈ అడవిలో తిరుగుతున్నప్పుడు, అడవిలో వనవాసం చేస్తున్నప్పుడు నాకు టైంపాస్ అవ్వటం లేదు, నువ్వు కనుక మృగాన్ని కనుక బంధించి తెచ్చినట్లయితే నేను హాయిగా దాంతో విహరిస్తా, దాంతో క్రీడనార్థం నేను ఆడుకోవడానికి నాకు ఒక వస్తువు కావాలి. జీవయన్న ఒకవేళ అది గనక ప్రాణాలతో బతికి లేకపోతే దాన్ని చంపి తీసుకురా, దాని చర్మాన్ని బాగా ఒలిచి చక్కగా రవిక కుట్టించుకుంటా, ఇంటికి వెళ్ళిన తర్వాత నా యారాళ్ళు ఉన్నారు కదా తోటి కోడళ్ళు, వాళ్ళకి చూపించుకుంటా, లోకంలో ఇటువంటి అపూర్వమైన వస్తువు ఉండదని. కనుక నేను అయోధ్యకు వెళ్ళిన తర్వాత చూపించడానికి ఏం తెచ్చినావు, మనం ఏదన్నా ఊరు పోయేస్తే రకరకాల వస్తువులు చూపిస్తాం కదా, అవి కొనుక్కొచ్చాం ఇవి కొనుక్కొచ్చామని. అది మన పక్క గల్లీలోనే అమ్ముతారు, కానీ మనం అమెరికా నుంచి తెస్తాం. ఒక వ్యక్తి ఇట్లాగే నాలాంటి వాడు అమెరికాకు పోయాట. అమెరికా పోయిన తర్వాత ఫారిన్ గూడ్స్ ఏమన్నా ఉంటే ఇమ్మన్నట్ట. అంటే వీళ్ళు వెళ్ళేటప్పుడు ఫారిన్ గూడ్స్ తీసుకురమ్మని చెప్పి పంపించారట భార్య పిల్లలు. సరే ఫారిన్ గూడ్స్ అన్నట్ట, వాడు పాండ్స్ డబ్బా ఇచ్చాట, రిన్ను సబ్బు పాండ్స్ డబ్బా ఇచ్చాట. ఏమిటయ్యా అంటే ఫారిన్ గూడ్స్ కదా మీరు అడిగింది, అంటే అమెరికాలో తయారు కాని వస్తువు, అది india కు వచ్చేటప్పటికి అది ఇండియన్ గూడ్సే అయింది, కానీ అక్కడ ఫారిన్ కదా. అట్లా కోరడంలో అజ్ఞానం ఉండటం వల్ల మనుషులు ఎంతటి వాళ్ళకు కూడా భ్రాంతి కలుగుతుంది. ఇది ఎందుకు జరిగింది ఇట్లా సీతాదేవి ఇట్లా ఎందుకు భ్రాంతి కలిగిందంటే, దుష్ట రాక్షస సంహారం జరగాలంటే ఈ రకమైన మాయ ప్రతివారిలో ఉండాలి, అటు రామచంద్రమూర్తి నుంచి సీతాదేవి దాకా. కానీ లక్ష్మణస్వామి దీనికి జ్ఞాని కదా, ఆయన కొంచెం పక్కకే ఉన్నాడు, ఆయనకి యథార్థం కనబడుతోంది. ఎందుకంటే ఆయన దుష్ట శిక్షణ కోసం కాదుగా, రామానుజుడిగా పుట్టాడు అంతే, రామచంద్రమూర్తి వెంట తిరగడానికే పుట్టాడు కనుక ఆయన జ్ఞానం ఉంది. వెంటనే ఆయన అన్నట్ట, అన్నా వద్దు మోసపోవద్దు, ఆడవాళ్ళు మస్తు చెప్తారు, ఎన్నైనా చెప్తారు, లెక్క చూడాల్సింది మనం కదా, జవాబు మనం, బాధ్యత మనది. రేపు మళ్ళీ అయోధ్యకు వెళ్తే అడిగేది ఎవరు, ఏమయ్యా అంత బుద్ధి గడ్డి తిన్నావా, వాళ్ళు మస్తు చెప్తారు, చెప్తే మాత్రం చేస్తావా అంటారు. కనుక దదృశ విస్మితాకారాహ, స్త్రీలను కూడా మోహింపబడేటువంటి అటువంటి కనబడిందట. బభూవ రామ రాఘవస్యాపి మనః విస్మయమాగతం ఇది సీతావచశ్రుత్వా దృష్ట్వాచ మృగమద్భుతం. రామచంద్రమూర్తికి కూడా ఆ క్షణికాలం ఒక క్షణకాలం పాటు ఆశ్చర్యం కలిగిందట. ఆయన నటిస్తున్నాడు, అది నటనే ఒక రకంగా. కనుక రామచంద్రమూర్తి కూడా ఈ రకంగా అంటున్నట్ట.
ఇహత్వం భవ సన్నద్ధో యంత్రితో రక్షమైథులీం. నాయనా, నేను ఈ లేడిని సీతాదేవి అరణ్యవాసం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కోరిన కోరికరా. పదమూడు సంవత్సరాల వరకు నన్ను ఇంతవరకు ఏ కోరిక కోడల. వద్దన్నా నీకు పుణ్యం ఉంటుంది, పోవద్దు. అసలు నిజంగా చెప్పాలంటే ఇంతకుముందు మారీచుడు మాయావేషంలో వస్తుండగా మనం ఒకటి రెండు సార్లు లేడి రూపంలో వచ్చిన విషయం చూశాం కదా, అప్పుడే మర్చిపోయావా అన్నట్టు. ఇంతకుముందు మనం చూశాం కదా, ఏ మారీచుడు విశ్వామిత్ర యాగ సంరక్షణ సమయంలో మన్ని భ్రమింపజేసి అక్కడ ఆ మాంసాన్ని కురిపిస్తుంటే నీ బాణం చేత సముద్రం దాకా వెళ్ళిపోయాడో వాడు మాయారూపంలో తిరుగుతున్నాడు. అటువంటి మాయారూపంలోనే రాక్షసులు కామరూపగమను కలవాడు, కామరూపధారులు కనుక ఇది రాక్షస మాయ అన్నా ఇది లోకంలో యథార్థంగా బంగారు లేడి ఉండనే ఉండదు, రాళ్ళు పొదిగిన లేడి అసలే ఉండదు, అది దొంగ మృగమని తెలుస్తూనే ఉంది, నువ్వెందుకు మోహితుడు అవుతావు నాయనా? ఇదంతా వద్దురా, ఇక్కడ న్యాయం వద్దు, తర్కం వద్దు. లేక లేక పదమూడు సంవత్సరాలకి మొట్టమొదటిసారి ఒకే ఒక కోరిక కోరింది సీతాదేవి. ఆమె కోరిక తీర్చడంలో సార్థకత్వం ఉంది అని నాయనా ఒక పని చేయి, సరే నువ్వేదో అనుమానపడుతున్నావుగా, నువ్వు సీతాదేవి కాపలాగాయి, నేను ఒక్కడిని వెళ్తా, నువ్వు ఇక్కడే ఉండు, సీతాదేవిని రక్షిస్తూ ధనుష్పాణి అయి ఉండు. ఆ రకంగా నువ్వు కనుక చేసినట్లయితే క్షణకాలంలో ఆ లేడిని పట్టుకొని వచ్చేస్తానని రామచంద్రమూర్తి అక్కడి నుంచి వెళ్ళాడు. ఆ రామచంద్రమూర్తి ఎప్పుడైతే ధనుస్సును పట్టుకొని వెళ్ళాడో మా మాయలేడి రూపంలో ఉండే మారీచుడు కూడా రామచంద్రమూర్తిని అనుసరించి పరిగెత్తున్నాడు. కనపడకుండా కనపడకుండా దూరంగా తీసుకెళ్ళవలసిన బాధ్యత తనకుంది కనుక నువ్వు దూరంగా తీసుకెళ్తే నేను దగ్గరగా వస్తానని చెప్పాడు రావణాసురుడు. కనుక నువ్వు బాగా దూరం, ఎందుకంటే రామచంద్రమూర్తి యొక్క బాహుబలం తెలుసు కనుక, అతని ఊహాశక్తి కూడా తెలుసు కనుక, అతని ఊహకి అంటే సిగ్నల్స్ కూడా అందనంత దూరానికి తీసుకెళ్ళు నువ్వు, అప్పుడు నేను ఈ సంగతి చూసుకుంటానన్నాడు. ఆ రకంగా మారీచుడు ఆ రామచంద్రమూర్తిని దూరంగా తీసుకెళ్తున్నారు. ఆ తర్వాత సీతాపహరణం అనేటువంటి సందర్భం మధ్యాహ్నం భోజనానంతరం సాయంత్రం ఐదు గంటలకి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం.